Hello everyone, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ కట్టెల పొయ్యి మీద thalakaya kura వండబోతున్నాను. అది ఎలా వండాలో నీకు చెప్తానండి. మనం ఫస్ట్ thalakaya kura ఎప్పుడైనా ఉడకబెట్టుకోవాలండి ఒక 10%. అలా అయితేనే మనకి కర్రీ అనేది తొందర అయిపోద్ది, ముక్కలు కూడా చాలా ఫాస్ట్గా ఉడికిపోతాయండి. మిగతా కూరలాగా ఇది కాదు, ఎందుకంటే తలకాయ కొంచెం ఉడకడానికి టైం తీసుకుంటుంది. అలా టైం తీసుకోకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక 10% ఉడకబెట్టుకోవాలి. దాంట్లో 2 గ్లాసెస్ వాటర్, కొంచెం పుదీనా వేసుకున్నాను. అలా ఉడికిన తర్వాత మనం ఏం చేయాలంటే ఒక జాలి గిన్నెలో, అలా చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో, ఒక జాలి గిన్నెలో ముక్కలను ఆ వాటర్ వేడి చేసుకోవాలి. ఆ వాటర్ మనకి ఇంపార్టెంట్ అండి. ఆ ముక్కల నుంచి వచ్చిన సూప్ అంతా అందులో దిగింది. ఇది చాలా మంచిది బోన్స్కి. మా డాడీ ఒక గ్లాస్ తాగుతున్నాడు, మీరు కూడా ట్రై చేయండి, అలా బాగుంటుంది. అలాగే ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం పుదీనా వేసుకొని దానిలో మసాలా ఐటమ్స్ వేసుకోవాలండి. దాల్చిన చెక్క, బగారాకు, యాలకులు, లవంగాలు వేసుకోవాలి. అలాగే ఆనియన్స్ వేసుకోవాలి. ఒక 2 ఆనియన్స్ సరిపోద్దండి, పెద్ద సైజు. తొందరగా వేగడానికి కాస్తంత ఉప్పు వేసుకోవాలి. దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, కాస్తంత పసుపు, ఇందులోనే ఆయిల్లోనే మనం సరిగ్గా వేపుకోవాలి. ఆ తర్వాత కాస్తంత ఉప్పు, 5 టీ స్పూన్ల కారం వేసుకోవాలి. ఎందుకంటే నేను ఫస్టే అన్నీ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఒక 10% మనం ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఆ ముక్కలను కూడా ఇందులో వేసుకోబోతున్నాము. ఇప్పుడు మనం ఆయిల్లోనే కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కర్రీ అనేది చేసుకోవాలి. చూసారా ఇలా అయిపోయింది. ఫస్ట్ మనం 10% ఉడకబెట్టుకున్న ముక్కలని ఇలా వేసుకొని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్లో ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత మనం ఫస్ట్గా తీసుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఇందులో నుంచి వచ్చిన వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ ఇందులో పోసుకోవాలి. ఇలా అయితే తొందరగా అయిపోద్దండి. ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. చూడండి కట్టెల పొయ్యి మీద ఎంత బాగా ఉడుకుతుందో కర్రీ, బాగా టేస్ట్గా ఉంటుందండి. కట్టెల పొయ్యి మీద మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు స్టవ్ మీదలే కాకుండా ఇలా ఒకసారి కట్టెల పొయ్యి మీద ట్రై చేయండి. మనం అందులో వాటర్ పోసుకున్నాం కదా, చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఆ సూప్ అనేది మనకు సరిపోదు కాబట్టి thalakaya kura అంటేనే మనకు సూప్ సూప్గా ఉండాలి కదా. కాస్తంత ఒక 2 గ్లాసెస్ వాటర్ పోసుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్ అలా పెట్టుకున్నాను. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. దాంట్లో కాస్తంత ధనియాల పొడి, మిరియాల పొడి, యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత కాస్తంత కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ ఇలా 5 మినిట్స్ ఉంచుకున్న తర్వాత మనకి thalakaya kura అనేది రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. మనం ఫస్ట్ ఉడకబెట్టుకోవడం వల్ల కర్రీ అనేది ఇంత తొందరగా అయిపోయింది. అదే డైరెక్ట్ వేసుకున్నామంటే వాటర్ పోసి పోసి ఈ కర్రీ అనేది లాంగ్ ప్రాసెస్ అయిపోతుందండి. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. అంతే, thalakaya kura రెడీ అండి. Bye bye.